Hi hello welcome to Mee T V News. నేను మీ మౌనిక.
మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.
ముందుగా అందరికీ happy Father's Day. Father's Day జరుపుకోవడానికి వెనుక ఓ కూతురి కృషి ఉంది. యుఎస్కు చెందిన సోనోరా స్మార్ట్ తండ్రి విలియం ఓ సైనికుడు. తల్లి చిన్నప్పుడే చనిపోవడంతో ఆరుగురు బిడ్డలను కంటికి రెప్పలా పెంచాడు. దీంతో ఆమె తండ్రి విలియం పుట్టినరోజు జూన్ ఐదున ఫాదర్స్ డే నిర్వహించాలనుకుంది. ఏర్పాటుకు తగిన సమయం లేకపోవడంతో జూన్లో మూడో ఆదివారాన్ని ఫాదర్స్ డేగా చేసుకున్నారు. ప్రెసిడెంట్ రిచర్డ్ నిక్సన్ దీనికి జాతీయ సెలవు దినంగా ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం వైఎస్ జగన్ హైదరాబాద్లోని నివాసం ముందున్న అక్రమ నిర్మాణాలను జీహెచ్ఎంసీ అధికారులు కూల్చివేశారు. అక్రమ నిర్మాణాలు తొలగించాలని లోటస్ పాండ్ సిబ్బందికి జీహెచ్ఎంసీ పోలీసులు శనివారం ఆదేశాలు జారీ చేశారు. రహదారి పక్కనే అక్రమ నిర్మాణాలతో రాకపోకలు ఇబ్బందిగా మారిందని ఫిర్యాదు అందడంతో ఈ మేరకు చర్యలు చేపట్టినట్లు అధికారులు పేర్కొన్నారు. కల్వకుర్తి నియోజకవర్గంలో స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ మంజూరైనట్లు స్థానిక ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి తెలిపారు. పట్టణంలోని క్యాంపు కార్యాలయంలో శనివారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ C M Revanth Reddy skill development university మంజూరు చేశారని, యూనివర్సిటీ కోసం వంద ఎకరాల భూమిని స్వీకరించారని రెవెన్యూ అధికారులను ఆదేశించినట్లు కసిరెడ్డి నారాయణ రెడ్డి తెలిపారు. Thanks for watching. చూస్తూనే ఉండండి Mee T V News.
మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.